జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న బదిలీ కాబడిన ఉపాధ్యాయులను వెంటనే రిలీవ్ చేయాలని ఏపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి హజరత్ నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష చేపట్టిన విషయం తెలిసిందే. అయినా స్పందించకపోవడంతో రిలీవ్ కాని టీచర్లు రిలే నిరాహార దీక్షకు పిలుపునిచ్చారు. దీపావళి పండుగ రోజున కూడా పిల్లలతో సంతోషంగా జరుపుకోవాల్సిన దీపావళి డీఈఓ వైఖరి వల్ల నిరాహార దీక్ష చేయాల్సి వస్తుందని అంటున్నారు మహిళా టీచర్లు. నెల్లూరు డీఈఓ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు మా సమస్యని పరిష్కరించాలని, ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు మహిళా టీచర్లు.
నా పేరు సుభాష్ని. నేను ఎంపీపీఎస్ వేణుగోపాలపురం వాకాడు మండలంలో పనిచేస్తున్నాను. గత ప్రభుత్వ జీతభత్యాల్లో మమ్మల్ని ఇబ్బంది పెడితే ఏదో కొత్త ప్రభుత్వం వస్తుంది, మమ్మల్ని మమ్మల్ని ఉద్ధరిస్తారు, ఏదో మాకు చేస్తారు అనుకున్నాము. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము మేము అనుకున్నట్టుగానే మాకు ట్రాన్స్ఫర్స్ జరిపింది. మేము నైన్ ఇయర్స్ పాత పాఠశాలలో ఎంతో కష్టపడి వర్క్ చేశాము. సరే, ఇప్పటికైనా మా ఫ్యామిలీస్తో మేము దగ్గరగా ఉండొచ్చు అని చెప్పి ట్రాన్స్ఫర్స్లో ఎంతో ఆశలతో మేము మా దగ్గర మండలాల్లో స్కూల్స్ని మేము కోరుకున్నాము. కానీ వచ్చిందే కానీ ఆ స్కూల్కి ఎప్పుడు పోయిందే లేదు. ఫస్ట్ డే వెళ్ళేసి వచ్చాము, ఇంతవరకు మళ్ళీ ఐదు నెలల నుంచి వెళ్ళలేదు. కానీ ఈ ప్రభుత్వం కూడా ఇలాంటి అధికారుల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని కానీ ఇలాగే ఇబ్బంది పెడుతూ ఉందంటే అది పార్టీనే మేము తప్పు పట్టాల్సి వస్తుంది. ఆ ప్రభుత్వము ఎలాగైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టిందో ఈ ప్రభుత్వం కూడా ఇలాగే ఇలాంటి అధికారుల వల్ల మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని అనుకోలేదు. ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు మా ఇబ్బందుల్ని తెలుసుకొని ఇలాంటి అధికారుల్ని ఖండిస్తారు అని, ఇలాంటి అధికారులపై వాళ్ళు జూల్ని విదిలిస్తారని మేము అనుకుంటున్నాము. ఇప్పటికైనా దయించి విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి మంత్రి లోకేష్ గారు మా ఇబ్బందుల్ని, ఉపాధ్యాయుల ఇబ్బందుల్ని తెలుసుకొని, మహిళ ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయులు ఇంతగా ఇబ్బంది పడుతున్నారా అని తెలుసుకొని నెల్లూరు డిఈఓ డిఈఓ గారి మీద ఎలాంటి వి తీసుకుంటారు అని మేము ఎదురు చూస్తూ ఉన్నాము. కనీసం ఆయనైనా మా గోడు వింటారని మేము అనుకుంటున్నాము. గత ప్రభుత్వం లాగా కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వము మహిళలకి, మహిళా ఉపాధ్యాయులకి సపోర్టుగా ఉంటారని ఆశిస్తున్నాము.
ఓకేమ్మా.
నా పేరు సుభాష్ని. నేను ఎంపీపీఎస్ వేణుగోపాలపురం వాకాడు మండలంలో పనిచేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు ట్రాన్స్ఫర్స్లో నేను విడవలూరు ఎంపీపీఎస్ పల్లిపాలెనికి ట్రాన్స్ఫర్ అయ్యాను. కానీ గత ఐదు నెలలుగా మమ్మల్ని రిలీవ్ చేయకుండా పాత స్కూళ్ళలోనే కొనసాగించమని ప్రెషర్ పెడుతూ ఉన్నారు. ఈరోజు దీపావళి పండుగ, కానీ మేము దీపావళి కూడా జరుపుకోకుండా కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండడానికి కూడా లేకుండా ఇప్పుడు ఈ డిఈఓ కార్యాలయంలో ఇంత టైంలో మేము లేడీస్ ఇక్కడే కూర్చొని ఉన్నాము. మమ్మల్ని ఖచ్చితంగా రిలీవ్ చేయాలనే మేము కోరుకుంటున్నాము. మాదేం పెద్ద డిమాండ్ కూడా కాదు. మా మేము కోరుకున్న కొత్త పాఠశాలకి మమ్మల్ని పంపించమనే మేము అడుగుతున్నాము. దాంట్లో ఏం ఇబ్బంది ఉందో మాకు తెలియడం లేదు. దీనికి ప్రధాన కారణం డిఈఓ గారే సమాధానం చెప్పాలి. కానీ డిఈఓ గారు ఏ సమాధానం చెప్పకుండా అసలు మేము ఎందుకు ఇక్కడ ఇలా ధర్నా చేస్తున్నాము అని మా మా ధర్నా శిబిరానికి కూడా రాకుండా ఉన్నారు. మేము మార్నింగ్ నుంచి నైట్ సెవెన్ వరకు రిలే దీక్షలు మీ లేడీస్ మీ మహిళా ఉపాధ్యాయులు మీ చేస్తూ ఉన్నాము. కానీ మాకు ఎటువంటి సమాధానము రావడం లేదు డిఈఓ గారి నుంచి. మాకు మమ్మల్ని ఎలాగైనా మమ్మల్ని రిలీవ్ చేయాలనే మేము కోరుకుంటున్నాము. మా కుటుంబ సభ్యులందరినీ వదిలేసి ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం మాకేంటి? మాకు ఎంత కష్టము, ఎంత ఇబ్బంది లేకపోతే మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాము. ఉదయం నుంచి రాత్రి వరకు ఇలా కూర్చొని ఉంటున్నాము అంటే దాన్ని కూడా అర్థం చేసుకోకుండా డిఈఓ గారు ఉండడము ఇది ఏమాత్రం సహించింది కాదు. సారు డిఈఓ సార్ మాకు వెంటనే మమ్మల్ని రిలీవ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు సపోర్ట్గా ఏపీటీఎఫ్ జిల్లా లీడర్గా అయినటువంటి హజరత్ సార్ గారు మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. సార్ ఒక్కరే మాకు ఇంత సపోర్ట్ చేసి ఉంటున్నారు. కానీ డిఈఓ గారు మా సమస్యని అర్థం చేసుకోకుండా మమ్మల్ని రిలీవ్ చేయకుండా పండగ పూట కూడా మా ఫ్యామిలీస్ని వదిలేసి వచ్చి మేము ఇలా కూర్చున్నామంటే ఏంటి అర్థము? అది కూడా అర్థం చేసుకోలేకుండా ఉన్నారు. సారే ఎంత వీలైతే అంత తొందరగా మమ్మల్ని రిలీవ్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఓకే,
నా పేరు చెంచమ్మ అండి. నేను చిట్టమూరు మండలంలో పనిచేస్తున్నాను.
కొంచెం గట్టిగా
నా పేరు చెంచమ్మ. నేను చిట్టమూరు మండలంలో పనిచేస్తున్నాను. ఇక్కడ పదహారో తేదీ నుంచి డిఓ గారి దగ్గర, ఆఫీస్ దగ్గర మేము ధర్నా చేపట్టామండి. మాకు జూన్లో ట్రాన్స్ఫర్ అయ్యింది కలికిరి మండలానికి. కానీ మమ్మల్ని రొటేషన్ మీద మళ్ళీ పాత స్కూల్లోనే పనిచేయండి అని రీబ్యాక్ పంపి పంపించారు. మేము అక్కడే చేస్తున్నాము. కాబట్టి మమ్మల్ని ఎంత వీలైనంత త్వరగా మమ్మల్ని రిలీవ్ చేయాలని డిఓ గారిని అడుగుతున్నాము. రిలీవింగ్ ఆర్డర్ వచ్చే వరకు ఇక్కడ మేము శిబిరంలోనే, దీక్ష శిబిరంలోనే మేము రిలే నిరాహార దీక్ష చేపట్టాము. రోజుకి ఒక తొమ్మిది మంది కానీ పది మంది కానీ రావాలనుకుంటున్నామండి. చేస్తాము కూడా. సారు మాకు వచ్చి సమాధానం చెప్పేదాకా మేము ఇక్కడే ఉండి లీవ్ పెట్టుకుని అయినా సరే, మెడికల్ లీవ్ పెట్టుకుని అయినా సరే మేము ఇక్కడ కొనసాగుతామండి దీక్షలో. Thank you.
పేరు చెప్పి చెప్పండి, ఎక్కడ ధర్నా రిలే నిరత చేస్తున్నారు చెప్పి అని చెప్పండి. ఓకే.
నా పేరు రూత్ బ్యూలా. నేను శ్రీనివాసపురం ఎంపీపీఎస్ శ్రీనివాసపురం వాకాడు మండలంలో పనిచేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు డిఏ ట్రాన్స్ఫర్స్లో నేను ఏఎస్పేట మండలం ఎంపీపీఎస్ చందలూరు పార్టీ ట్రాన్స్ఫర్ అయ్యాను. ట్రాన్స్ఫర్ అయ్యాను అని పేరుకే కానీ మరలా తిరిగి మమ్మల్ని ఐదు నెలలుగా తిరిగి మా పాత ప్లేస్లోనే వర్క్ చేయమని ఫోర్స్డ్గా చేస్తున్నారు. మమ్మల్ని మేము ఎంతో నైన్ ఇయర్స్ ఇక్కడ కష్టపడ్డాం మా పాత పాఠశాలలో. నైన్ ఇయర్స్ నుంచి మేము కష్టపడి మా రూట్లు కూడా సరిగ్గా ఉండకపోయినా మేము ఎంతో కష్టపడినప్పటికీ తిరిగి మేము ఏమీ అడగట్లేదు డిఏఓ గారిని. కేవలం మమ్మల్ని రిలీవ్ చేయండి, మా కొత్త పాఠశాలకు మమ్మల్ని పంపించండి అని అడుగుతున్నాం అంతే. ఇది సమస్య సమస్యాపూరితమైన డిమాండ్ కూడా కాదు అది అసలు.
దానికి సోర్స్ కూడా ఉంది. క్లస్టర్ టీచర్స్ని అడ్జస్ట్ చేసి మమ్మల్ని మా కొత్త పాఠశాలకు పంపించవచ్చు. కానీ ఇది వారి చేతుల్లో ఉన్న పనప్ప పని అయినప్పటికీ కూడా మమ్మల్ని రిలీవ్ చేయకుండా పదహారో తేదీ నుంచి మేము ధర్నాలో ఉండి పదిహేడు పద్దెనిమిది హజరత్ సార్ గారు ఏపీటీఎఫ్ కార్యదర్శి, జిల్లా కార్యదర్శి దీక్ష చేస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు డిఈఓ గారి నుంచి స్పందన లేదు. నిన్న ఏడీ గారు, ఏడీ మేడం వచ్చారు. ఇరవై ఏడో తారీఖు లోపల మాకు రిజల్ట్ ఇస్తాను, ఖచ్చితంగా మీకు ఆర్డర్స్ కాపీస్ ఇస్తా వస్తాయి అని చెప్పారు. మేము దాన్ని నమ్మట్లేదు. ఆ హామీని డిఈఓ గారే మాకు హామీ ఇస్తే అది నమ్మకపో నమ్మవచ్చు. కాబట్టి ప్రతిరోజు మేము ఐదు మంది చొప్పున రిలే నిరాహార దీక్ష ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రతిరోజు ఈ సమస్యకు సమాధానం వచ్చేంత వరకు మేము ఇది రిలే నిరాహార దీక్షను కొనసాగిస్తూనే ఉంటాము.
ఓకే.
సమస్య పూర్తయి మా చేతికి రిలీవింగ్ ఆర్డర్స్ వచ్చేంత వరకు మేము ఈ దీక్షను కొనసాగిస్తామని మేము చెప్తున్న తెలియజేస్తున్నాం.
మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సార్ సతీమణి పొంగూరు రమాదేవి గారికి, కుటుంబ సభ్యులకు మరియు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారికి దీపావళి శుభాకాంక్షలు. ఇట్లు అరవ మంజుల, టీడీపీ మహిళా శక్తి మూడు నాలుగు ఐదు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్.